పేరు డి కార్తిక్ రామ్ కిరీటి. నేను రాజమండ్రి నుంచి వచ్చాను. నేను నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆల్ ఇండియా నైన్టీన్త్ ర్యాంక్ మరియు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. నేను ఎనిమిదో తరగతి నుంచి ఇంటర్ వరకు తిరుమల విద్యా సంస్థల్లో చదువుకున్నాను. అండ్ నాకు వచ్చిన ఈ ర్యాంక్ గాను మన గౌరవనీయులైన విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రివర్యులు శ్రీ nara lokesh గారు అభినందించడం జరిగింది. ఆయన చెప్పిన మాటలు నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించాయి. ఆయన చదువు చదువుకుని ఎక్కడో విదేశాలకు వెళ్ళడం కాకుండా మన రాష్ట్రానికి లేదా మన దేశానికి వచ్చి సేవలను అందించమన్నారు. అలాగే నేను నా ఎంబీబీఎస్ ఎయిమ్స్ ఢిల్లీలో చదువుకుని పీజీ చేసి స్కిల్స్ పెంచుకొని మన రాష్ట్రానికి వచ్చి సేవలు అందిద్దాం అనుకుంటున్నాను. లోకేష్ గారిని కలవడం నాకు చాలా ఇన్స్పైరింగ్గా అండ్ ఆనందంగా అనిపించింది.
నా పేరు కోటిపల్లి అశ్విన్ సాత్విక్. నేను పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చాను. నేను తొమ్మిదో తరగతి నుంచి తిరుమల విద్యా సంస్థ చదివాను. ఆ, మొన్న జరిగిన జేఈ అడ్వాన్స్లో నాకు All India open category one one three rank వచ్చింది. ఈ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా ఎయిట్ ర్యాంక్ వచ్చింది. అందుకు ఈ రోజున నన్ను education and I T minister Nara Lokesh గారు నన్ను అభినందించారు. ఇప్పుడు ఆ ర్యాంకుతో నేను ఐఐటి బాంబే కంప్యూటర్స్లో జాయిన్ అవుతున్నాను. ఈ రోజు ఆయనతో మాట్లాడిన తర్వాత ఆ, నేను అనుకున్నాను, మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వచ్చి మంచి ఇన్నోవేటివ్ ఐడియాతో ఇక్కడ స్టార్ట్అప్ పెడదాం అనుకుంటున్నాను. ఈరోజు సార్ నాతో మాట్లాడారు. ఆయన ఏ ప్రాబ్లం వచ్చినా దేనికైనా సరే ఆయన కలమన్నారు. ఆయన ఎప్పుడు గైడెన్స్, సపోర్ట్ ఇస్తా ఉంటా అన్నారు. అందుకని నాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.